సిపియూలు చేశారు, డబుల్ డెక్కర్ చేశారు. సో ఆన్ బోర్డ్ లో మొబైల్స్ అంతే కదా, ఆన్ బోర్డ్ లో ఆన్ కండిషన్ లో తీసుకొని వచ్చి పెట్టడం జరిగింది.
ఆన్ మొబైల్ ఆన్ బోర్డ్లో మళ్ళీ అది కూడా. ఆ, మళ్ళీ ఆన్లో ఆన్ కండిషన్లో తీసుకొచ్చాను.
ఒక ఫ్రెషర్ అండి, ఒక ఫ్రెష్ ఒక ఫ్రెషర్ అసలు మొబైల్ షాప్ లేదు, అయినా కానీ అతని చేత సింగిల్ టేక్ లో ఒక రన్నింగ్ సెట్ మీద సిపియు కానీ డబుల్ డెక్కర్ అనేది సింగిల్ టేక్ లో చేపించడం అనేది జరిగింది. మళ్ళీ ఆన్ కండిషన్ లో పెట్టడం అనేది జరిగింది సింగిల్ టేక్ లో. సో సార్ మీరు హ్యాపీగా ఉన్నారు సార్, మీరు ఇంటికి వెళ్తే మీరు ఒక షాప్ పెట్టుకొని మీరు హ్యాపీగా చేసుకోగలుగుతారా?
ఆ, నేను హ్యాపీ.
Hi sir.
Hi sir,
Sir మీ పేరు సార్?
నా పేరు సుమంత్ రెడ్డి.
సుమంత్ రెడ్డి.
ఉమ్.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
కావలి నుంచి.
కావలి నుంచి వచ్చారు.
ఉమ్.
ఓకే, మీకు మొబైల్ షాప్ ఉందా లేదంటే మొబైల్ ఫ్రెషర్ అంటే మొబైల్ షాప్ లేదు మీకు.
ఆహా లేదు, ఫ్రెషర్ నా. ఉమ్. ఆహా.
ఓకే సార్, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు మీకు తగ్గట్టుగా మేము ఒక మొబైల్ ఇప్పదీయడం కానీ, బిగించి చూపించడం కానీ, మీ చేత చేపించడం కానీ అట్లాంటివి ఏమన్నా చేపించాము
ఉమ్. ఉమ్. మొత్తం నాకు మొత్తం ఫస్ట్ నుంచి ఆ, అంటే బోర్డులో ఉండే చిన్న చిన్న కాంపోనెంట్లు కూడా ఎంత ఇంపార్టెంట్ అనేది నీట్గా సబ్జెక్ట్ చెప్పడం జరిగింది.
ఫస్ట్ నుంచి? అంటే
ఇంకా మొబైల్ ఇప్పదీయడం కాడి నుంచి లాస్ట్లో దాన్ని బిగించే దానికి ఫినిషింగ్ కానీ మొత్తం ఎట్లా చేయాలి ఏంటి అంతా చెప్పారు.
ఒక కాంబో వేసినప్పుడు కూడా మనం అది దానికి ఒరిజినల్ ఫినిషింగ్ ఎలా రావాలనే దాని గురించి కూడా మనం చెప్పుకోవడం జరిగింది.
ఉమ్. ఎలా రావ అలా ఆ, అది కూడా చెప్పారు.
అవునా?
అది బయట కనిపెట్టలేరు ఇంకా అది మనం వేస్తే అట్లాంటివి.
బయట కనిపెట్టలేదు అది కాంబో వేసామా అంటే.
ఆ,
ఎల్ఈడి ఒక ఎల్ఈడి కాంబోకి ఒక ఎల్సిడి కాంబో వేస్తే దానికి ఒక ఫినిషింగ్ మనం ఎలా చేస్తే ఆ సైడ్ అంటే ఎత్తుగా వచ్చేస్తుంది కదా, అది ఎత్తుగా రాకుండా ఉండడానికి ఆ ట్రిక్ మీకు ఎవరికైనా తెలుసా?
ఉమ్. ఫిన్- అవునవును.
మీకు ఎవరికైనా తెలుసా ఆ ట్రిక్ అనేది? ఎవరు తెలియదు. సో అది వేసిన తర్వాత మనకి అంటే ఇతను ఫ్రెషర్ కాబట్టి అతనికి ఒక కాంబో బేసిక్ కానించి చెప్పడం అనేది జరిగింది.
ఉమ్.
సో అది వేసిన తర్వాత ఎవరైనా ఇది కాంబో మార్చారు అని కనిపెట్టగలుగుతారు. సో ఒక నైన్టీ పర్సెంట్ కనిపెట్టలేరు. కానీ ఇన్ని రోజులు మనం ఎలా వేసాం, ఒక ఎల్ఈడి కాంబోకి ఎల్సిడి కాంబో వేస్తే ఎత్తుగా వచ్చేసేదా డిస్ప్లే అనేది. సో ఆ ట్రిక్ కూడా మనకి అంటే ఒక ఫ్రెషర్ గా ఫ్రెషర్ తో పాటు అందరికీ కూడా చెప్పడం అనేది జరిగింది.
అవును.
ఓకే సార్, మీకు ఇప్పుడు చిన్న కాంపోనెంట్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
ఉమ్.
ప్రతి కాంపోనెంట్, ఒక కాంపోనెంట్ దాని యొక్క రోల్ ఏంది, అది అసలు ఎందుకు ఉపయోగపడుతుంది, అది లేకపోతే మనకి ఏం ఏం జరుగుతుంది అనే దాని గురించి ప్రతి దాని గురించి మనకు చెప్పడం జరిగిందా?
ఆ, అవును. ఆ,
దాంతో పాటు వీళ్ళందరితో పాటు మీకు అడ్వా బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు చెప్పడం జరిగిందా?
ఆ, అడ్వాన్స్ చెప్పడం జరిగింది.
ఓకే, మీకు అర్థమైందా? మీరు చేయగలుగుతున్నారు కదా.
అర్థమైంది, క్లారిటీగా అర్థమైంది, చేయగలను.
సో మీరు సిపియూలు చేశారు, డబల్ డెక్కర్ చేశారు, సో ఆన్ బోర్డ్ లో మొబైల్స్ అంతే కదా, ఆన్ బోర్డ్ లో ఆన్ కండిషన్ లో తీసుకొని వచ్చి పెట్టడం జరిగింది.
ఆన్ మొబైల్ ఆన్ బోర్డ్లో మళ్ళీ అది కూడా. ఆ, మళ్ళీ ఆన్లో ఆన్ కండిషన్లో తీసుకొచ్చాను.
ఒక ఫ్రెషర్ అండి, ఒక ఫ్రెష్ ఒక ఫ్రెషర్ అసలు మొబైల్ షాప్ లేదు, అయినా కానీ అతని చేత సింగిల్ టేక్ లో ఒక రన్నింగ్ సెట్ మీద సిపియు కానీ డబుల్ డెక్కర్ అనేది సింగిల్ టేక్ లో చేపించడం అనేది జరిగింది. మళ్ళీ ఆన్ కండిషన్ లో పెట్టడం అనేది జరిగింది సింగిల్ టేక్ లో. సో సార్ మీరు హ్యాపీగా ఉన్నారు సార్, మీరు ఇంటికి వెళ్తే మీరు ఒక షాప్ పెట్టుకొని మీరు హ్యాపీగా చేసుకోగలుగుతారా?
ఆ, నేను హ్యాపీ. ఉమ్. ఆ, చేసుకోగలను.
అంటే మీరు ఇక్కడికి వచ్చి ఒక డబ్బులు పెట్టిన దానికి మీరు ఏమన్నా ఫీల్ అవుతున్నారా, అనవసరంగా పెట్టాను నేను డబ్బులు?
ఉమ్. ఆహా లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ ఎవరన్నా జాయిన్ అవ్వాలనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను, వచ్చి జాయిన్ అవ్వచ్చు. డెమో క్లాస్ వినండి ఒకసారి, వచ్చి ఆ, జాయిన్ అవ్వండి.
ఓకే ఓకే
సుమంత్ అన్న అయితే ఒక ఫ్రెషర్. ఆ అన్న సిపియు దగ్గర సైడ్స్ మైక్రో జంపర్స్ కట్ అయిపోయి ఉంటే వేరే మొబైల్ తీసుకొచ్చారు, కట్ అయిపోయినాయి మొత్తం. ఆ మైక్రో జంపర్స్ ప్రతి ఒక్క జంపర్స్ దగ్గర దాదాపుగా ఇరవై జంపర్స్ దాకా ఫ్రెషర్ అయ్యండి ఇరవై జంపర్స్ వేసి ఆ మొబైల్ ఆన్ చేశాడంటే అసలు ఆ మీ చెప్పిన స్కిల్ అన్న ఫ్రెషర్ అయ్యండి అంత పర్ఫెక్ట్ గా సింగిల్ టేక్ లో వేసాడంటే చాలా గ్రేట్ అన్న సుమంత్ అన్న కూడా చాలా గ్రేట్.
సింగిల్ టేక్ లో సింగిల్ టేక్ చూడండి, అంటే సార్ ఇతను వచ్చి ఆ, మనకి మొబైల్ షాప్ ఉంది. ఈ బ్యాచ్ లో అందరిలో కల్లా ఇతను ఒక్కడే మనకి ఫ్రెషర్ అనమాట. అంటే మొబైల్ షాప్ లేదు, కానీ అతను ఆ, ఒక ఒక సిపియు ఒక సిపియు ఉండే మొబైల్ కి చుట్టూరు గ్లూ కట్ చేసేటప్పుడు ఒక ట్వంటీ లెగ్స్ అనేది మనకి ఒక ట్వంటీ లైన్స్ అనేది కట్ అవడం అనేది జరిగింది. సో కట్ అయితే సింగిల్ టేక్ లో ఆ ట్వంటీ జంపర్స్ అనేది వేసి ఒక రన్నింగ్ సెట్ ట్వంటీ జంపర్స్ అనేది వేసి మళ్ళీ ఆ మొబైల్ ని మనకి ఆన్ కండిషన్ లోకి తీసుకురావడం అనేది జరిగింది. చూడండి, ఒక ఫ్రెషర్ అంటే ఆ- అసలు మొబైల్ షాప్ లేదు, ఫోన్ ఇప్పదీయడం కూడా ఇతనికి చేతరాదు అనమాట. ఒక ఫ్రెషర్ ఒక మైక్రో జంపర్ సింగిల్ టేక్ లో వేసి ఒక మొబైల్ ని రెడీ చేయడం అనేది జరిగింది. అది కూడా ఒక ఒక జంపర్ కాదు, రెండు జంపర్లు కాదు, ట్వంటీ జంపర్స్. అంటే ఆ చుట్టూరు మన జీరో జీరో సెవెన్ బ్లేడ్ తో కట్ చేయడం, ఆ లైన్స్ అన్ని కట్ అయిపోతే మైక్రో జంపర్ అనేది మనం చెప్పిన ఆ మైక్రో జంపర్ ఎలా ఎంత ఈజీగా వేయాలి అనే దాన్ని చెప్పిన దాన్ని బట్టి మైక్రో జంపర్లు అన్ని వేసి మళ్ళీ డెడ్ అయిన మొబైల్ ని తన చేతిలో రన్నింగ్ మొబైల్ డెడ్ అయిన మొబైల్ ని మళ్ళీ ఆన్ చేసి చూపించడం జరిగింది.
ఆన్ చేసి.
సో ఇక్కడ అందరూ దానికి నిదర్శనం సార్. ఇక్కడ అందరూ చూడండి, ఒక ఒక మన మన అన్న చెప్పాడు, ఎందుకంటే నేను చెప్పొచ్చు, కానీ ఒక మొబైల్ ఒక మొబైల్ షాప్ అతను అతని గురించి పొగిడాడంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. అది మీ ఆలోచనకే నేను వదిలేస్తున్నాను. ఓకే.